Welcome to Star nine News.
Narasaraopet వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్ తొలిసారిగా వచ్చారు. నరసరావుపేట కోటప్ప కొండకు శివుని దర్శనం చేసుకుని భారీ ర్యాలీలో పాల్గొన్నారు. పల్నాడు ప్రజలు భారీగానే స్వాగతం పలికారు. పల్నాడు బస్టాండ్ సెంటర్లో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభలో పల్నాడు జిల్లాలోని ఆరుగురు ఎమ్మెల్యేలు, చిలకలూరిపేట ఇన్ఛార్జ్ పాల్గొన్నారు. ఈ భారీ బహిరంగ సభలో పల్నాడు భారీ సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మేం సిద్ధం, మీరు సిద్ధమా అని గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ప్రశ్నించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు బీసీ సామాజిక వర్గం నుండి నిలబెట్టగల దమ్ము జగన్కే సాధ్యమని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జగనన్న విసిరిన బాణం అనిల్ యాదవ్ అని తెలిపారు. అంబటి రాంబాబు మాట్లాడుతూ పల్నాడు జిల్లాలోని ఏడు రథచక్రాలు శ్రీకృష్ణుడి మోసే బాధ్యత జగన్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ వెన్నుండి వెన్నుపోటు పొడవడం కాదు, ధైర్యమున్న సింహంలా నిలబడాలని సవాల్ విసిరారు. నంబూరి శంకర్రావు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేశారు.
మొదటిసారి పల్నాడు గడ్డ మీదకి జగనన్న ఆదేశాల మేరకు అనిల్ అన్న మన పల్నాడు గడ్డ మీదకి రావడం.
రాలేకపోవచ్చు, ప్రతి ప్రాంతానికి రాలేకపోవచ్చు, టైం తక్కువ ఉంది కాబట్టి. నాయకులు కూడా ఎక్కువ మంది ఉంటారు, ఎందుకంటే ఊరికి ఒకరు వేసుకున్నా కూడా మొత్తం తీసుకున్న ఒక వెయ్యి మంది ఉంటారు. హడావుడిలో టకటక అని మనకి స్పీడ్గా ఒకటికి రెండు సార్లు, ఎందుకంటే ఎక్కువ మంది కాబట్టి మిస్ అవ్వచ్చు. కాబట్టి ఎవరు మనసులో పెట్టుకోవద్దు. మీతో పాటు ఐదు సంవత్సరాలు కాదు, ఇంకా ఎక్కువ సంవత్సరాలు మీతో పాటు కలిసి ఉండేవాడు. చాలా మంది ఇక్కడ చెప్పారు, నాకెవరో ఒక మాట చెప్పారు ఇందాక నేను పొద్దున, అయ్యా నర్సరావుపేట పార్లమెంట్కి ఎవరు వచ్చినా ఫస్ట్ టైం గెలిపించేస్తారు, రెండోసారి రారు అని. కానీ ఒకటి మాత్రం చెప్తా ఉన్నా, అనిల్ అనేవాడు రెండోసారి కూడా ఇక్కడే గెలుస్తాడు. ఒకటోసారి కాదు, రెండో రెండోసారి కూడా వస్తా, అది రాస్తా మీ అందరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చదువుతాం. కాబట్టి అందరికీ కూడా అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆశలు ఎక్కువ ఉంటాయి, మా ఊరికి రావాలి మా ఊరికి రావాలి అని. టైం వ్యవధి తక్కువ ఉన్నప్పుడు పరుగులు తీసే టైము ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో కొన్ని గ్రామాలు రాలేకపోవచ్చు. దానివల్ల దయచేసి ఎవరు కోపాలకోనో లేకపోతే మా గ్రామానికి రావాలేదనే బాధతోనో ఇది చేయొద్దు. తప్పకుండా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఉంది, తప్పకుండా మీ గ్రామానికి వస్తా, మీ గ్రామంలో ఖచ్చితంగా భోజనం కూడా చేస్తా, మీ అందరి పల్నాడు రుచులు తింటా, అన్నీ కూడా ఉంటా. కాబట్టి ఆ ఏమి పెట్టుకోవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా. రేపటి నుంచి ఇక్కడే ఉంటా, ఇక్కడే ఉంటా, అందరినీ కలుస్తా. మా శాసనసభలో మా అన్నోళ్ళందరినీ కూడా ఏ ఏ ప్రాంతానికి అన్నోళ్ళు ఎట్ట చెప్తే వాళ్ళ షెడ్యూల్ వేస్తే వాళ్ళ ప్రకారం అన్నీ కూడా ముందుకు వెళ్ళి కలుపుకొని ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను అన్న, అందరికీ కూడా ఈ పార్లమెంటే కాదు, ఈ పార్లమెంటే కాదు నేను అడిగేది, ఉమ్మడి గుంటూరు జిల్లాని కూడా నేను ఇక్కడి నుంచి అడుగుతా ఉన్నా. అన్న ఆలోచన చెయ్యండి. ఒక అవకాశం జగన్ ఈరోజు ఇందాక పెద్దలు మన కారుమూరని చెప్పాడు, ఈసారి ముగ్గురు ఎంపీలు గతం కన్నా ఎక్స్ట్రా బీసీలకి ఇచ్చాడు. ఏలూరు కానీ కారుమూరన్న బిడ్డకి సునీల్కి, ఇక్కడ నాకు కానీ నర్సరాపురం నర్సాపురం పార్లమెంట్.